Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్కి అదేవిధంగా రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో కేవలం 11,50,000 ఆర్పీ ప్రైస్కే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లో మనకి ఆఫర్ ప్రైస్ కింద సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన 2bhk flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 3 కిలోమీటర్ దూరంలో, అలాగే రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్లో 2bhk flat అన్నమాట. సో ఇది మనకి వికాస్ స్కూలు, అదేవిధంగా సెయింట్ ఆన్ స్కూల్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ అపార్ట్మెంట్ అనేది. సో రోడ్స్ అన్నీ కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ సెల్లార్ అనమాట. సో కేవలం మనకి 11,50,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 750 నుంచి సుమారుగా 800 ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో అన్డివైడెడ్ షేర్ కింద 34 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ ఫ్లాట్ అన్నమాట మనకి సేల్కి వచ్చింది. సో ఎంట్రన్స్ గేట్ కూడా ఇచ్చారండి. అలాగే సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయన్నమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అది చేశారనమాట. సో ఇది మనకి బెడ్రూమ్ స్పేస్ అనమాట అండి. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫినిషింగ్ చేశారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేసి ఉందండి. చుట్టూరా వాల్స్ అన్నీ కూడా వాల్ కేర్ అనేది పెట్టారనమాట. కబోర్డ్ వర్క్ కూడా చేయించారండి. సో మనకి మేజర్ వర్క్స్ అయితే ఏమి ఉండవు అనమాట. జస్ట్ మనకి మైనర్ వర్క్స్ అయితే ఉంటాయి అనమాట అండి. సో కేవలం 11,50,000 ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది కాంపిటీషన్ని బట్టి 12 అవ్వచ్చు, 13 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మనకి కేవలం 11,50,000 ఆర్పీ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. సో ఈ ఏరియాలో ఇంత తక్కువ రావడం మనకు ఒక ఆఫర్ ప్రైస్ అనమాట అండి. ఇలాంటి ప్రాపర్టీస్ మనకి చాలా రేర్గా వస్తాయన్నమాట. సో నచ్చితే అస్సలు మిస్ చేసుకోమాకండి, వెంటనే కాల్ చేయండి. మేము లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాము. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.